మిత్రులారా, GVMC కార్మికులు న్యాయమైన డిమాండ్ సాధన కోసం నిరసన తెలుపుతూ ఈ రోజుకు 8వ రోజుకు చేరింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్మిక ఉద్యమాలను ఉక్కుపాదంతో అణిచివేయడం జరుగుతోంది. ఈ సందర్భంగా GVMC నాయకులు ఈశ్వరరావుని 1 టౌన్ రైటర్ కుమార్ గారు విచక్షణారహితంగా కొట్టడం, మహిళా కార్మికులను మగ పోలీసులు ఈడ్చే విధానాలను KVPS నాయకులు Y రాజు ఆధ్వర్యంలో GVMC Gandhi విగ్రహం వద్ద నిరసన చేసి పోలీసులు చేసిన అనుమాషమైన చర్యను నిరసిస్తూ రైటర్ కుమార్ పైన SC ST atrocity case నమోదు చేయాలని, మహిళా కార్మికురాలపైన చేయి వేసిన పోలీసుపై కేసు నమోదు చేయమని డిమాండ్ చేశారు. Y రాజు గారు, KVPS జిల్లా అధ్యక్షులు.
గత 10 రోజులుగా GVMC పారిశుద్ధ్య కార్మికులు న్యాయమైన కోరికల మీద సమ్మె శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. అయితే సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి పూర్తిగా ఈరోజు పోలీసులు దుర్మార్గంగా మహిళలను కూడా చూడకుండా చున్నీలు లాగేసి మెడకి తాడు కట్టేసి లాగడం, అలాగే ఆ కార్మికుల్ని కొట్టడం వంటి అనేకమైన దుశ్చర్యలకు పాల్పడడం జరిగింది. ఇది పోలీస్ డిపార్ట్మెంటు కార్మికులకి జరుగుతున్న అన్యాయం గురించి పట్టించుకోకుండా పోలీసులు కూడా ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరించడం సరైనది కాదు. శాంతియుతంగా ధర్నా చేస్తుంటే దాదాపు సంవత్సరం కాలం నుంచి మున్సిపల్ కార్మికులు తన సమస్యలు పరిష్కారం చేయాలని దఫాలుగా మున్సిపల్ అధికారులకి, అలాగే మున్సిపల్ మినిస్టర్కి, కమిషనర్లకి అందరికీ కూడా అనేక దఫాలుగా మెమరాండాలు ఇచ్చినప్పుడు కూడా ఎందుకు పట్టించుకోలేదు? ఇంత కాలయాపన చేసి ఈరోజు చివరికి గత్యంతరం లేని పరిస్థితిలో, తప్పనిసరి పరిస్థితిలో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు సమ్మెకు దిగితే ఈ రకంగా అరెస్టులు, వాళ్ళ మీద కొట్టడాలు, చేయి చేసుకోవడాలు, మహిళలకి కూడా గౌరవం లేకుండా వాళ్ళు ఈడ్చి లాగడం, ఇటువంటి చర్యలకు పాల్పడడం కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం KVPSగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే పరిస్థితి కనుక సాగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము ఖచ్చితంగా కుల వ్యవస్థ కార్మిక దళిత సంఘాలన్నీ కూడా ఐక్యమై దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే తన వైఖరి మార్చుకోవాలి. న్యాయమైన కోరికలు ఏవైతే ఉందో మున్సిపల్ కార్మికులకి వెంటనే పరిష్కారం చేయాలని ఈరోజు కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.